మీరంతా కూడా అనుకోవచ్చు, నేను ఇప్పుడే స్నానం చేసి వచ్చి పూజకు కూర్చున్నాను కదా, మళ్ళీ ఈ శ్లోకం ఎందుకు చెప్పుకోవడం అని. కానీ ఈ శ్లోకం చెప్పుకోవడం వల్ల మన యొక్క ఆత్మ ఏదైతే ఉందో అది తనువుతో కలిసి ఒక ఏకాగ్రచిత్తంతో దేవుని యందు మనం మనస్సుని నిలపగలుగుతాం. అందుకే ఏదైనా కానీ నా తనువుని అందులో గల ఆత్మని రెండిటినీ కూడా శుచిగా చేయి తండ్రి అని చెప్పి మనం ఆ పుండరీకాక్షుణ్ణి ఈ మంత్రం ద్వారా వేడుకున్నట్లయితే ఆ యొక్క పుండరీకాక్షుడు మనపై అనుగ్రహాన్ని ఉంచి మన తనువుని దాని యొక్క ఆత్మని అందులోనే ఉంచి వివిధ రకములైన ఏవైతే మనకి వివిధ రకాలైన ఆలోచనలు మన యొక్క మనస్సు వివిధ రకాల చోట్లకు వెళ్తూ ఉంటుంది, వివిధ రకాల అవస్థలకి గురి అవుతూ ఉంటుంది. అవే జాగ్రత్త, స్వప్న, సుషుప్త అవస్థలు. జాగ్రత్త అంటే మనం జాగరూకులమై ఉండటం. స్వప్న అంటే మనం ఏదైతే నిద్రపోయిన తర్వాత కలలు కంటామో అది స్వప్నావస్థ. ఇక సుషుప్తావస్థ. ఈ సుషుప్తావస్థ అంటే ఏంటంటే ఎటువంటి చలనం కూడా లేకుండా కూడా మనం పూర్తిగా విశ్రాంతి యొక్క స్థితిలోకి వెళ్ళిపోవడం. అంటే చాలామంది కనుక పడుకుంటే నాకు పొద్దున దాకా మెలకు రాలేదు, ఇలా పడుకున్నాను, ఇలా లేచేసరికి తెల్లవారింది అంటారు. ఆ అవస్థే సుషుప్త వ్యవస్థ. సో కాబట్టి ఈ మూడు రకాల అవస్థలకి కూడా మన యొక్క ఆత్మ గురవుతూ ఉంటుంది. కాబట్టి ఆ ఆత్మని కూడా నీయందు నిలుపు స్వామి అని చెప్పి మనం ఈ మంత్రం చెప్పుకోవాలి. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యాం అంతరశుచిః.